హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి స్పెషల్ అండి బిర్యానీ, చికెన్ బిర్యానీ. సో వేడి వేడిగా తింటూ ఉంటే ఉంటుంది, ఆహా అనాల్సిందే. మరి ఆహా అనిపించేలాగా మనం ఏం యాడ్ చేస్తే ఉంటుందో ఒక్కసారి ఈ వీడియోలో చూసేయండి. మరి ఇందుకోసం నేను చికెన్ అనేది తీసుకున్నానండి. ఒక వన్ కేజీ అనేది తీసుకున్నాను. సో ఈ దీన్ని బాగా చక్కగా ఒక రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. అలాగే ఉప్పు తగినంత, కారము ఒక టీ స్పూన్, గరం మసాలా, పసుపు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, అలాగే టొమాటో ముక్కలండి ఒకటి పెద్దది కట్ చేసి వేసుకున్నాను. అలాగే పెరుగు, నిమ్మకాయ ఒకటి పిండేసుకోవాలి ఒకటి, పుదీనా, అలాగే కరివేపాకు కూడా వేసాను, కొత్తిమీర, లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. సో ఇందులో నేను చెప్పాను కదా ఒక చిన్న ingredient మీకు టేస్ట్ అనేది పెంచేది ఏంటంటే ఈ పచ్చిమిర్చి అండి. ఈ పచ్చిమిర్చి అనేది మీరు వేసుకుంటే చాలండి, ఈ పేస్ట్ అనేది పట్టి వేసుకోండి చాలు. అసలు మీరు ఎప్పుడూ చూసి ఉండరు, అంత బాగుంటుంది. స్పైసీ స్పైసీగా బా చాలా బాగుంటుందండి, ఎంత బాగుంటుందో. సో దీన్ని మొత్తాన్ని కూడా చక్కగా కలిపి మనం ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు ఉంచేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ వన్ కేజీ అది చికెన్ తీసుకున్నాను కదండి. సో దానికి తగ్గట్టుగా నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ అనేది తీసుకున్నాను. యాక్చువల్గా వన్ కేజీకి వన్ కేజీ రైస్ అనేది వేసుకుంటారు. ఇప్పుడు బిర్యానీ పాట్ అనేది తీసుకొని ఇందులో నెయ్యి అలాగే నూనె రెండు కూడా వేసానండి. ఇందులో బిర్యానీ ఆకు, అనాస పువ్వు రెండు, చెక్క, లవంగాలు నాలుగు, మరాఠీ మొగ్గలు రెండు, జాపత్రి ఒకటి, షాజీరా, అలాగే లవంగాలు ఒక ఐదు అనేవి వేసుకున్నాను. ఇప్పుడు పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మరొక గిన్నెలో వాటర్ అనేది తీసుకొని ఇందులో బిర్యానీ ఆకులు రెండు, అనాస పువ్వు, లవంగాలు, చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, షాజీరా, లవంగాలు, అలాగే జాజికాయ కూడా వేశాను. అలాగే ఆయిల్ అనేది కొంచెం వేసుకోవాలి. ఉప్పు అనేది తగినంత వేసుకొని ఒకసారి మీరు టేస్ట్ అనేది చూసుకోండి. మనకు నీళ్ళు అనేవి కొంచెం ఉప్పగా ఉంటేనే మనకి రైస్కి చక్కగా ఉప్పు అనేది పడుతుంది. సో చాలా బాగుంటుంది. సో ఇప్పుడు చూడండి, ఈలోపు ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా. సో ఇందులో నేను సగం వచ్చేసి ఆనియన్స్ని తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ మ్యారినేషన్ చేసి పెట్టాం కదా, సో ఈ చికెన్ వచ్చేసి ఇందులో వేసేసుకోవాలండి. సో ఇది బాగా ఉడుకుతూ ఉండాలి. సో ఈలోపు మనము రైస్ అనేది కుక్ చేసుకుందాము. ఇక్కడ కూడా వాటర్ బాగా తెరులుతూ ఉన్నాయి కదా, సో అందులో కూడా బియ్యం అనేది వేసేసుకొని అవి ఉడుకుతూ ఉంటాయి. సో మనకి చికెన్ అనేది హాఫ్ వరకు అంటే సగం ఉడికిపోయి ఉండాలి. సో ఇందులో మీరు టేస్ట్కి తగ్గ ఉప్పు అనేది వేసుకొని చూసుకొని చెక్ చేసుకోండి ఇప్పుడు. సో ఇది వచ్చేసి మనకి బాగా ఉడికిపోతుంది. మనకు అడుగు అంటకుండా చెక్ చేసుకోవాలి. రైస్ కూడానండి చూడండి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికింది. సో దీన్ని మనం ఇలా ఒక మెతుకు పట్టుకొని చూస్తే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని తీసుకొని మనము బిర్యానీ పాట్లోకి వేసేసుకోవాలి. చికెన్ మీద మనం రైస్ని వేసే ముందుగా ఒకసారి చికెన్ని కలుపుకోవాలి, అడుగంటకుండా చెక్ చేసుకోవాలండి. సో ఈ విధంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి చికెన్ మొత్తాన్ని. ఇప్పుడు మనము రైస్ని వచ్చేసి ఈ విధంగా లేయర్స్ లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లో మనము ఆల్రెడీ పక్కకు తీసి పెట్టాం కదండి ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్. సో వాటిని వచ్చేసి మనం పై పైన కొంచెం గార్నిష్ లాగా అలా వేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది. అలాగే కొత్తిమీర, పుదీనా ఆకు కూడా లైట్గా వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు మనకు వచ్చేసి కలర్ కోసము ఫుడ్ కలర్ అనేది నేనేమి యాడ్ చేయట్లేదు. ఈ సాఫ్రాన్ ఉంటుంది కదండి, కుంకుమ పువ్వుని ఇలా పాలలో వేసి మనము కొద్దిసేపు ఉంచి బాగా నలిపితే ఏంటంటే ఇలాగా మనకి ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. సో ఈ విధంగా నేను సాఫ్రాన్ని మాత్రం వేశాను. సో మీరు కూడా కావాలంటే ఫుడ్ కలర్స్ అనేవి మనకి హెల్త్కి మంచిగా ఉన్నది మాత్రమే యూజ్ చేయండి, అదర్వైజ్ వాటిని వచ్చేసి మనకు అవసరం లేదని వదిలేసేయండి. సో చూడండి, ఈ విధంగా సాఫ్రాన్ అనేది మనకి అలా పాలలో నాన్నప్పుడు ఏంటంటే ఈ విధంగా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఈ విధంగా దీన్ని వేసుకున్నాను. సో దీన్ని మూత పెట్టేసుకొని మనము ఒక థర్టీ మినిట్స్ అండి, అంటే ట్వంటీ నుంచి thirty minutes లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. ఫస్ట్ టెన్ మినిట్స్ మాత్రం మనము మీడియం నుంచి హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ట్వంటీ మినిట్స్ అనేది మనకి ఇక్కడ ఉడికితే అంటే మనం ఈ విధంగా దమ్ పెట్టుకుంటే బాగుంటుంది. సో ఎయిర్ అనేది గట్టిగా అంటే లోపల ఉన్న ఆవిరి బయటికి పోకుండా పైన నేను ఏదైనా బరువైన వస్తువు పెట్టుకొని చేసుకోవాలి. సో చూడండి, మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. సో చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందులో నేను చెప్పిన ఆ ఒక్కటి మాత్రము కంపల్సరీ వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకుంటే మీకు ఆ స్పైసీనెస్ అలాగే ఆ టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. సో మరి మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చింది అని అనుకుంటున్నానండి. సో ప్రతి ముక్క కూడా చక్కగా ఉడికిపోయాయి. సో చాలా బాగుంటుంది. ఫస్ట్ ఎప్పుడైనా చికెన్ని కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మీరు ఉడకపెట్టేసేయండి. ఉడికిన తర్వాతనే ఇలా దమ్ చేసుకుని తినండి, అప్పుడే హెల్దీ అండ్ ఎలాంటి ఇష్యూస్ కూడా రావు. సో ఇంతేనండి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.